హలో ఫ్రెండ్స్, readymade నెక్కి చాలా ఇక్కడ విడత్ అనేది ఎక్కువగా వస్తుంది కదా, అలాంటప్పుడు ఎలా కుట్టాలో ఇక వీడియోలో అయితే చూద్దాము. డ్రెస్సెస్ అయినా బ్లౌజెస్కి బ్యాక్ నెక్ అయినా సరే ఇక్కడ విడత్ అనేది చాలా అంటే ఎక్కువగా వస్తుంది. ఈ డ్రెస్కి అయితే 6.5 వరకు వచ్చింది, మిగతా డ్రెస్లకైతే 8 ఇంచుల వరకు వస్తుంది. అన్నప్పుడు నేను లైనింగ్ వేస్తున్నాను. లైనింగ్కు యొక్క షోల్డర్ మాత్రం 5.5నే వేసుకున్నాను నేను. ఈ డ్రెస్సు 32 సైజ్ అండి, అంటే 8 ఇంచులు నాలుగో భాగం, ఒక పావించు లూజింగ్ ఇచ్చుకున్నాను లైనింగ్ డ్రెస్ కాబట్టి. ఆ తర్వాత లైనింగ్ అనేది మనము కరెక్ట్గా మన మెజర్మెంట్లను ఉపయోగిస్తూ ఎక్స్ట్రా ఏమి లేకుండా మనం అనేది దీన్ని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత డ్రెస్ కట్ చేసుకునేటప్పుడు డ్రెస్కి షోల్డర్ నుంచి చూసుకోవాలి, నెక్ దగ్గర నుంచి షోల్డర్కి ఇది మెజర్ చేసుకుని దీనిని బట్టి మనము లైనింగ్ని బట్టి కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ అనేది తీసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ షోల్డర్ యొక్క విడ్త్ ఎంత ఉందో చూసుకోండి, 3.5 వరకు ఉంది. అయితే ఇప్పుడు నెక్ డిజైన్ నుంచి ఆ షోల్డర్కి 3.5 చూసుకొని ఇక్కడ బట్టి మనం అనేది డ్రెస్ అనేది కట్ చేసుకోవాలి. నెక్ సైడ్ ఎంత అన్నా ఉండని అది వదిలిపెట్టుకోండి, అక్కడ లూజ్ వచ్చినా పర్వాలేదు. ఆ తర్వాత ఇప్పుడు లైనింగ్ని సైడ్కి ఉంచుకొని నెక్కి కరెక్ట్గా సెంటర్లో నుంచి స్ట్రైట్గా పై సైడ్కి ఒక మార్కింగ్ వేసుకోండి. మీకు నెక్ ఎంత కావాలో అంతకు డీప్నెస్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఈ యొక్క క్లాత్ అనేది తీసేస్తున్నాను. ఇప్పుడు నెక్ డిజైన్ని రెండింటిని ఇలా చూసుకుంటూ ఇక్కడ సైడు పిన్నప్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్ దగ్గర ఇప్పుడు ఆ డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ నుంచి కరెక్ట్గా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని ఈ డిజైన్ నుంచి మనకు కావాల్సిన మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి 2.25కి లేక 2.5కు మార్కింగ్ వేసుకోవాలి. ఎంతైనా ఇక్కడ ఎక్కువ మనము నెక్ విడత ఎంత తీసుకుంటామో అంతకు మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా చూపించే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా అన్నప్పుడు ఇక్కడ మనకు నెక్ విడత అనేది తక్కువైంది కదా. ఇప్పుడు లైనింగ్ కానీ మీరు లైనింగ్ వేయట్లేదు అనుకుంటే నెక్ యొక్క క్లాత్ ఉంటుంది కదా, నెక్ డిజైన్ అనేది కట్ చేసుకోకూడదు. క్లాత్ని ఇదే విధంగా ఓపెన్ చేసుకుని పై సైడ్ నుంచి ఇలా ఉంచుకుంటూ ఇక్కడ మీరు కావాలంటే పిన్ చేసుకొని డ్రెస్ని పై సైడ్కు తిప్పుకొని కూడా వేసుకోవచ్చు. లైనింగే కాబట్టి పలచగా ఉంటుంది, అది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ డిజైన్కి అంటిస్తూ స్టిచ్ వేసుకోవాలి. ముందుగా రెండింటిని కలిపి సెంటర్లో స్ట్రైట్ లైన్ వేసుకోండి. ఆ తర్వాత ఇలా చూయించే విధంగా ఇక్కడ నెక్ అనేది కుట్టుకోవాలి. షోల్డర్ నుంచి కరెక్ట్గా చూసుకొని పిన్అప్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, వెనక సైడ్కు తిప్పుకుంటున్నాను, మనకు ఈజీగా కనిపిస్తుంది. ఇలా దీనిని అంటిస్తూ ఆ డిజైన్ అంటిస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సైడు స్టోన్స్ కానీ ఏవైనా మోతీలు అలా కనుక ఉంటే మీరు పైపింగ్ ఫూట్ ఉపయోగిస్తే ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నెక్ షేప్ని బట్టి ఇక్కడ ఈ విధంగా స్వీట్ హార్ట్ నెక్ వేసుకుంటున్నాను ఇక్కడ సైడు. ఈ విధంగా ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచు క్లాత్ ఉంచుకుంటూ డబల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. నేను డబల్ స్టిచ్ వేసుకున్నాను. హాఫ్ ఇంచు క్లాత్ వదులుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా readymade నెక్స్ వచ్చినప్పుడు ఈ విధంగా కుట్టి చూడండి, చాలా బాగా వస్తుంది. భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఈ నెక్ వెడల్పు అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. తర్వాత లైనింగ్ మీదకి మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఇలా ముందు లైనింగ్ మీదకి వేసుకోండి. ఇలా డిజైన్ ఎలా ఉంటే అలా మీకు ఎంతవరకు పాసిబుల్లో స్టిచ్ వేయడం అంతవరకే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మొత్తానికి లోపల సైడ్కు తిప్పుకొని ఇప్పుడు పై సైడ్ నుంచి కూడా ఒక స్టిచ్ కనుక వేసుకుంటే నీట్గా అనేది ఉంటుంది. చూశారు కదా, readymade neck వచ్చినప్పుడు ఏ విధంగా కుట్టాలి ఇక వీడియోలో అయితే చూపించాను. ఇంకా మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. మీకు ఉపయోగకరంగా ఏవైనా ఉన్నాయో ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి. ఇంకా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.